నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో కాజ నుండి హైవే రోడ్డు పరిశీలన చూద్దాం. నేషనల్ హైవే NH 16 కాజ గ్రామం. కాజ గ్రామం అంటే ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో కాజ ఉంది. ఈ కాజా గ్రామం నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. కాజా, చిన్నకాకాని, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవే అయితే ఈ కాజా దాటిన తర్వాత కాజా చిన్నకాకాని మధ్య మార్గంలో విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టారు. చిన్నకాకా నుండి గొల్లపూడి వరకు, ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి వరకు వెళ్ళే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణ పనులు కూడా దాదాపుగా లైన్లో పూర్తి అయిపోయాయి. అంటే అమరావతి రాజధాని కలుపుకుంటూ చిన్నకాకా నుంచి నిడమర్రు, అటు పైగా కృష్ణా బ్యారేజీ దాటిన తర్వాత గొల్లపూడి వరకు వెళ్ళిపోతుంది అనమాట. అంటే రాజధాని గ్రామాలు కలుపుకుంటూ వెళ్తుంది విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు. ఇక్కడ NH 16 Madras Vijayawada west bypass రెండు రోడ్లు కలిసే ప్రాంతం మనం చూస్తున్నాం చూడండి. ఇది అటుగా దూరంగా చూసేది విజయవాడ వెలుపల నుంచి వెళ్ళేది, అంటే అమరావతి రాజధాని గుండా వెళ్ళే కొత్తగా నిర్మాణం చేస్తున్న విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు అది. మనం వెళ్తుంది పాత నేషనల్ హైవే NH 16 అనమాట ఇది. ఈ రెండు రోడ్లు ఇక్కడ కలుపుతున్నారు చూడండి. నేషనల్ హైవే రోడ్లు రెండు ఇది ఈ ప్రాంతంలో కలుస్తాయి. అటు నుంచి ఎడంచే వైపుగా అమరావతి రాజధాని గ్రామాల గుండా అటు వెళ్ళిపోవచ్చు. మనం విజయవాడ వెళ్ళే హైవే రోడ్డున వెళ్తున్నాం అనమాట. ఈ రెండు రోడ్లని ఈ చిన్నకాకాని ప్రాంతంలో కలుపుతారనమాట. మనం ప్రస్తుతం చిన్నకాకాని హైవే రోడ్లో ఉండం. ఆ రోడ్డు ఈ రోడ్డు ఇక్కడ కలుపుతారు. ఈ పనులు వేగవంతంగా చేస్తున్నారు. వర్షాల కారణంగా కొంచెం పనులకి ఆటంకం కలిగిందనే చెప్పాలి. వర్షాలు తెరపించే కాబట్టి ఈ రోజు నుంచి ప్రారంభిస్తారని చెప్తున్నారు ఇక్కడ పనుల్ని. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో వెస్ట్ బైపాస్ రోడ్డు NH 16 నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ రెండు రోడ్లని ఈ విధంగా కలుపుతారన్నమాట. ఇక్కడ ఈ పాయింట్లో కలుపుతారు. ఇటు నుంచి వెస్ట్ బైపాస్ రోడ్డు వెళ్ళిపోవచ్చు ఎడంచే వైపుగా. మనం కుడి వైపుగా మంగళగిరి వెళ్ళే NH 16లో ఉన్నాం అనమాట. ఇది విజయవాడ వెళ్ళే వెస్ట్ బైపాస్ రోడ్డు. ఈ రెండు రోడ్లు కలిపే ప్రాంతంలో మనం చూస్తున్నాం అనమాట. వేగవంతంగా చేస్తున్నారు. వచ్చే సంక్రాంతికి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు ప్రారంభోత్సవం జరగచ్చని చెప్తున్నారు. అంటే గొల్లపూడి సమీప ప్రాంతాల్లో కొన్ని పనులు మిగిలిపోయాయని చెప్తున్నారు. ఆ పనులన్నీ పూర్తి చేసినట్లయితే ఈ రోడ్డుకి కలుపుతారనమాట. ఇటీవల రాజధానికి వెంకటపాలెం వరకు ఆ లైను కలిపారనమాట. కృష్ణా బ్యారేజీ మీదుగా, అంటే కొత్తగా నిర్మాణం చేశారు కదా, 3 కిలోమీటర్ల మేర కృష్ణానది మీద కొత్తగా బ్యారేజీ నిర్మాణం చేశారు. ఆ బ్యారేజీ మీదుగా వెంకటపాలెం వరకు ఈ లైన్ కలిపారనమాట. ప్రస్తుతం మనం NH 16 ఈ చిన్న కాకాని దాటితే మనం మంగళగిరి బైపాస్ రోడ్డు అంటాం. ఇది డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఆ దూరంగా కనిపించేదే మంగళగిరి కొండ అన్నమాట. NH 16 వల్ల ఈ ప్రాంతం కాజా, చిన్న కాకాని ఇవి బాగా అభివృద్ధి చెందాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సమీప ప్రాంతంలో హాస్పిటల్స్ రావడం వల్ల మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పవచ్చు. అన్నిటికీ మించి ఇక్కడ సమీపంలోనే ఆటోనగర్ ఉండటం వల్ల, ఆటోనగర్లో IT కంపెనీలు ఉండటం వల్ల కూడా ఈ మంగళగిరికి మహర్దశ అనే చెప్పవచ్చు ఈ రెండు రోడ్ల వల్ల. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు డైరెక్ట్గా వారధి మీదకి వెళ్ళిపోతుంది అనమాట. NH 16 bypass వారధి లైన్ అనమాట. ఇది డైరెక్ట్గా మంగళగిరి దాటి తాడేపల్లి, విజయవాడ వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం మనం మంగళగిరి సరిహద్దులో ఉన్నాం. మంగళగిరి ఊళ్ళోకి వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి మంగళగిరి ఊళ్ళోకి వచ్చే లైన్ అనమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మనం దూరంగా చూస్తుంది ఎన్ఆర్ఐ హాస్పిటల్ జంక్షన్ అనమాట. అటు నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. ఇటువైపుగా మనం బైపాస్ రోడ్ని కుడి చేయి తిరిగినట్లయితే తెనాలి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా అయితే తాడేపల్లి మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గాన్ని చూస్తున్నాం. ఇదంతా మంగళగిరి నియోజకవర్గం. ప్రస్తుతం ఈ ప్రాంతానికి నారా లోకేష్ గారు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. తన స్వంత నిధులతో మంగళగిరిని అభివృద్ధి చేస్తున్నారని చెప్పాలి. చూడండి, ఇదంతా వై జంక్షన్ అంటారు, ఎన్ఆర్ఐ నేతన్న సర్కిల్ అనమాట. ఆ దూరంగా కనిపించేదే ఎన్ఆర్ఐ హాస్పిటల్. అటు నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు, ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. మంగళగిరి హైవే మీద ఉన్నాం. అది డైరెక్ట్గా దూరంగా కనిపించేది ఎన్ఆర్ఐ హాస్పిటల్. ఆ ప్రక్కనే ఆటో నగరు, IT కంపెనీలు అన్నీ చూడవచ్చు. ఇటు నుంచి వెళ్తే మనం ప్రభుత్వ కార్యాలయాలన్నీ చూడవచ్చు. ఇక్కడ అన్నిటికీ మించి టెక్ పార్క్ మనం చూడవచ్చు. మయూరి టెక్ పార్క్ అనమాట. Ratan Tata innovation Mayuri tech park కూడా ఇదే లైన్లో చూడవచ్చు. ప్రత్యేకంగా ఇక్కడ స్టేజీ కూడా ఉంది. నేషనల్ హైవేలో IT company Mayuri tech park చూడండి. ఇది Mayuri tech park, Ratan Tata innovation Mayuri tech park అన్నమాట. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ప్రారంభోత్సవం చేశారు. Mayuri tech park Mangalagiri highway రోడ్లో మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం చూడండి. ఈ కనిపించేది జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం. రాష్ట్రం మొత్తానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు, సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. రాష్ట్ర స్థాయిలో నాయకులందరూ, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ కార్యాలయానికి చేరుకుంటారనమాట. సమస్యల కోసం నిత్యం ఒక్కొక్క నాయకుడుండి పరిష్కార దిశగా ఆ కేంద్రంలో ఏర్పాటు చేస్తారు. చూడండి, ఇది మంగళగిరి వచ్చేసాం. ఇదంతా మంగళగిరి అనమాట. హైవే రోడ్డు మంగళగిరి, 6 రోడ్ల కూడలి ప్రాంతం అనమాట ఇదంతా. ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు, అటు నుంచి వస్తూ ఉంటాయి. మనం విజయవాడ వైపుగా వెళ్తున్నాం అనమాట. అటు నుంచి గుంటూరు వైపుగా వెళ్ళి అటు వెళ్తూ ఉంటాయి. మనం విజయవాడ లైన్లో వెళ్తున్నాం. ప్రక్కనే సర్వీస్ రోడ్డు అనమాట. నేషనల్ హైవేలో మంగళగిరి బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం చూడండి. ఈ విధంగా మంగళగిరి క్లీన్ అండ్ గ్రీన్గా పచ్చదనం పరిశుభ్రత పేరుతో ఈ విధంగా వృక్షాలను కూడా పెంచుతున్నారు. బాగా చెట్లను పెంచుతున్నారు, పూల చెట్లను కూడా పెంచుతున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. మంగళగిరి అభివృద్ధి గురించి, గుంటూరు జిల్లా విశేషాల గురించి, అమరావతి రాజధాని గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. అభివృద్ధికి సంబంధించిన వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి, అభివృద్ధి పథకాల గురించి, పరిపాలన విధానాల గురించి వార్తా ఛానల్ ఏపీ అమరావతి న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంగళగిరి హైవే రోడ్డు అనమాట ఇదంతా. మనం సర్వీస్ రోడ్డుకి వచ్చేసాం. పైగా కనిపించేది హైవే రోడ్డు. ఈ సర్వీస్ రోడ్ని మంగళగిరి చూడొచ్చు అనమాట. ఇటంతా ఇదంతా మంగళగిరి. పైనుంచి సర్వీస్ రోడ్డు, ఈ కింద నుంచి మనం రత్నాల చెరువు వెళ్ళిపోవచ్చు. ఆ కనిపించే వైపు నుంచి రత్నాల చెరువు వెళ్ళిపోవచ్చు. ఇది దుర్గానగరు, దుర్గామాత ఆలయం ఉంది ఇక్కడ. అపార్ట్మెంట్స్ ఇవన్నీ ఈ ప్రాంతంలో బాగానే వెలిసాయని చెప్పవచ్చు. గతం కంటే మిన్నగా చాలా అపార్ట్మెంట్లు ఏర్పాటు చేశారు. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో మనం బైపాస్ రోడ్డు చూస్తున్నాం. Thank you.